అందరికీ నమస్కారం అండి. మీరు నేను ఒక మాట ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను చెప్పేది ఏంటంటే అసలైన ఐశ్వర్య లక్షణాలండి. ఐశ్వర్యం అంటే మనము డబ్బు, సంపద, నగలు ఇవి అనుకుంటామండి. పొలాలు, ఆస్తులు, ఇళ్ళు, స్థలాలు ఇవి అనుకుంటామండి. కానీ ఇవి కాదుటండి. అసలైన ఐశ్వర్య లక్షణాలు ఏంటంటే తల్లిదండ్రుల్ని రోజు చూడగలగడంటండి. నిజంగా ఈ రోజుల్లో పెద్దవాళ్ళు అయ్యాక తల్లిదండ్రుల్ని రోజు చూడాలంటే ఎంత అదృష్టం ఉండాలండి. తర్వాత భార్యాభర్తలు అనుకూలంగా ఉండడం. చీటికి మాటికి భర్త ఎడ్డేవంటే భార్య తెడ్డేవండవు, లేకపోతే భార్య ఎడ్డేవంటే భర్త తెడ్డేవండవు, అలా కాకుండా ఇద్దరూ ఒకే మాట మీద ఒకే మాటను అనుసరించి వెళ్ళడం. చెప్పిన మాటలు వినే సంతానం ఉండడంటండి. ఈ రోజుల్లో పిల్లలు తల్లిదండ్రుల మాటలు వినట్లేదండి అసలు. అలాగా నిజంగా ఒక ఫైవ్ పర్సెంట్ ఉంటారేమో తల్లిదండ్రుల మాట విని ఉండే పిల్లలు. తర్వాత చక్కని ఆరోగ్యాన్ని కలిగి ఉండడం. హెల్త్ is wealth అన్నారు కదండి. అందుకని health is lost, something is lost అని చెప్పి అన్నారండి. అందుకని చక్కని ఆరోగ్యం కలిగి ఉండాలట. రుణాలు లేకపోవడం. అప్పులుంటే రాత్రులు నిద్ర పట్టదండి ఆ అప్పులు తీరే వరకు. ఏ అప్పులు లేకుండా మనకున్న దాంతో, మనకు వచ్చిన దాంతో హాయిగా సర్దుకొని దానికి తగ్గట్టుగా ఖర్చు చేసుకొని ఉండగలగటండి. అవసరానికి తగిన ధనం ఉండడం. ఎప్పుడు లక్ష లక్షలు ఉండక్కర్లేదండి. ఎప్పుడన్నా మనకి అవసరమైనప్పుడు ఆ అవసరానికి తగ్గి తగిన డబ్బు ఉంటే చాలటండి. ఏదైనా తిని అరిగించుకునే శక్తి ఉండడంటండి. ఈ రోజుల్లో చాలామందికి నైంటీ పర్సెంట్ పీపుల్కి డైజెషన్ ప్రాబ్లం ఉంటుందండి. ఏది తినాలన్నా డైజెషన్ డైజెస్ట్ అవ్వదు. అందుకని చూసుకొని చూసుకొని తగ్గించి తగ్గించి చక్కగా హాయిగా కడుపు నిండా తిని అరి అరిగించుకోవడం కూడా ఒక ఐశ్వర్య లక్షణం అంటండి. మన కోసం కన్నీరు కార్చే మిత్రులు ఉండాలటండి. నిజంగా మనం బాధపడ్డప్పుడు మన కోసం బాధపడే మిత్రులు ఉండాలటండి. తర్వాత పది మందిలో గౌరవించబడాలటండి. మనం పది మందిలోకి వెళ్ళామంటే మనం చూసి వాళ్ళు లేచి నమస్కారం చేసేట్టు ఉండాలటండి. మనం అంత రండి రండి అని చెప్పి గౌరవించేట్టుగా ఉండాలట. తర్వాత ఇతరులకు సహాయం చేసే గుణం ఉండాలటండి. ఎవరన్నా ఇతర కష్టంలో ఉంటే డబ్బులే కాదండి, డబ్బులే ఇవ్వక్కర్లేదు, ఒక మాట సాయం చేయొచ్చు. లేకపోతే వాళ్ళకి ఏదైనా అవసరం ఉంటే ఆ అవసరానికి సాయం చేయడం, అలా చేసే సహాయం చేసే గుణం ఉండడం కూడా ఐశ్వర్య లక్షణం అంటండి. ఇదండి ఈరోజు నేను చెప్పాలనుకున్న మాట. నా మాట కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా తెలియజేయండి. మళ్ళీ రేపు మరి ఒక మంచి మాటతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు.